Kondapochamma project నుండి సంగారెడ్డి కెనాల్కు నీళ్లను విడుదల చేయాలని ఎఫ్డీసీ మాజీ చైర్మన్ ఒంటేరు ప్రతాప్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. Siddipet జిల్లా వర్గల్ మండలం గౌరారం వద్ద గల సంగారెడ్డి కెనాల్ వద్ద బీఆర్ఎస్ నాయకులతో కలిసి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా మెదక్ జిల్లా డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డితో కలిసి మాట్లాడారు. రైతులకు యాసంగి పంటకు సరిపడా నీళ్లు వదలాలన్నారు. కొండపోచమ్మ ప్రాజెక్టు హల్దీవాగుల నుండి రామంపేట, మెదక్, నిజాం సాగర్ వరకు కాల్వ చుట్టుపక్కల ఉన్న రైతులకు సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రైతుల సంక్షేమం కోసం కృషి చేశారని, రైతులకు సమయానుకూలంగా నీళ్లు, ఎరువులు, కరెంటు అందించారని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 60 రోజుల్లోనే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, ఎన్నికల హామీలు నెరవేర్చకుండా గత ప్రభుత్వాన్ని విమర్శించడం సబబు కాదన్నారు. ప్రభుత్వానికి చేతనైతే ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఈ హల్దీ రివర్లో రెండు పక్కల అటు ఇటు దాదాపుగా 1,00,000 ఎకరాల వరకు నాట్లు వేసుకుంటారు. 1,00,000 ఎకరాల వరకు దాదాపుగా 15,000 మంది రైతులు, 15,000 మంది రైతులు 1,00,000 ఎకరాలు సాగు చేసుకుంటారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మేము ఒకటే ప్రభుత్వాన్ని కోరుతున్నాం, రైతుల మీద కక్ష వద్దు, రైతులకు వెంటనే నీళ్లు విడుదల చేయాలని చెప్పి నేను ఇప్పటికే 4 సార్లు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ప్రెస్ మీట్ పెట్టి కూడా అధికారులకు కూడా ఈఎన్సీ గారు కానీ, ఎస్సీ గారు కానీ, మరి అదేవిధంగా ఈఈకి, డిఈకి, ఏఈకి ప్రతి అధికారి కూడా ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా వదిలిపెట్టడానికి అంగీకరించట్లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఆర్డర్ ఇవ్వలేదు, ప్రభుత్వం ఆర్డర్ ఇస్తేనే మేము వదిలిపెడతామని చెప్పి మాట్లాడుతుండ్రు. గతంలో ఆర్డర్లు గీడర్లు ఏం లేకుండే, ఒక మాట హరీష్ రావు గారికి ఫోన్ చేస్తే వెంటనే సీఎం గారికి ఫోన్ చేసి, వెంటనే ఈఎన్సీ గారికి, సిఈ గారికి ఫోన్ చేసి ఒక గంట సేపట్ల నీళ్లు వదిలిపెట్టుకున్నటువంటి రోజులు ఉండే. కానీ అలా పరిస్థితి లేదు. రాజు రాజు గుమ్మడికాయ అన్నట్లు మరి ఇక్కడికి వెళ్ళి ఎవరిని చెప్పాలి, ఎవరికి పట్టుంది అనేది చూస్తా ఉన్నాం.
రిజర్వాయర్ నుంచి హల్దీవాగుకి నీళ్లు ఇవ్వాలని చెప్పేసి గజ్వెల్లి రైతన్నలందరూ కూడా, మెదక్ రైతన్నలు, నర్సాపూర్ 3 జాగాల్లో కూడా 3 కాన్స్టిట్యున్సీలలో ఈ రివర్ అనేది ప్రవహించి నీళ్లు వస్తాయి కాబట్టి అందరు కూడా ఒడ్లు నాట్లేసుకొని చాలా బాగా ఉన్నాయి, పొలాలు అన్నీ ఎండిపోతున్నాయని చెప్పేసి అందరు రైతన్నలు కూడా అందరు రావడం జరిగింది. దీనికి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రతాపన్న గారు, మా పార్టీ ప్రెసిడెంట్లు అందరు కూడా ఇక్కడికి వచ్చేసి, నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరు కూడా వచ్చేసి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ప్రాజెక్టులు కట్టి ప్రాజెక్టులు నిండా నీళ్లు ఉన్నాయి, కనీసం నువ్వు గేట్లు రావడానికి కూడా నీకు ఇబ్బంది అవుతా ఉంది అంటే చాలా కష్టంగా ఉంది. ఇక్కడ కొండపోచమ్మలో చాలా నీళ్లు ఉన్నాయి. కంపల్సరీగా రేపే మీరు ఆదేశాలు ఇచ్చి తప్పకుండా ఈ ధర్నా కోసం అన్న మీరు దృష్టిలో పెట్టుకుని తప్పకుండా రేపు హల్దీవాగులకు నీళ్లు ఇవ్వాలని మేము కోరుకుంటా ఉన్నాం.